సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీతో మాట్లాడాలని వచ్చాను, కాదని నన్ను వెనక్కి పంపకమ్మా, నేనేం చెప్తున్నానో తెలుసుకో అని అమ్మవారైతే మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. బిడ్డ, నీ మనసు నిండా ఉన్నటువంటి ఆ చెడు ఆలోచనలు బయటికి పంపించేసి నేను చెప్పే మాటల్లో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుంటే నీ మనసుకు చాలా ప్రశాంతత అనేది తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో ఏమి జరుగుతుందో నీకు స్పష్టమవుతుందమ్మా అని అమ్మవారి ఈ సందేశం ద్వారా మనకు ఏం తెలియజేయబోతున్నారో, దీనిలో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలను పక్కన పెట్టి కాసేపు ఈ అమ్మ చెప్పే మాటలను ప్రశాంతంగా ఆలకించి నిద్రపో. తర్వాత నీకు ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట నీ జీవితానికి సంబంధించినది. అలాగే నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను. అలాగే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి శుభవార్తలు, అలాగే జీవితంలో నీవు ఏ విధంగా సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఈరోజు నీ వారాహమ్మ చెప్పబోతుంది. నీ మనసు చాలా అంటే చాలా సున్నితమైన మనసు అని తెలుసు. పైకి నువ్వు చూడటానికి చాలా గంభీరంగా నీవు ఉన్నప్పటికీ కూడా నీ మనసు ఎంతో సున్నితమైనటువంటిది. అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పెట్టేటటువంటి చాలా పెట్టనటువంటి చాలా గొప్ప మంచి మనసు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకుంటూ ఉంటావు. అయితే నీవు కొద్దిగా నీలో ఉన్నటువంటి ఒకే ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నీ గురించి నీవు మాత్రమే స్వార్థపూరిత ఆలోచనలు చేస్తూ ఉంటావు. ఎంత శ్రమైనా చేస్తావు, ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటావు. అయితే నీకైనది నీకు సరైనది నీవు ఎంచుకోవు. అన్నీ కూడా కుటుంబం కోసం, స్నేహితుల కోసమే, ఇలా ఏదో ఒక విధంగా అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన అనేది ఉంటుంది.
కాకపోతే నీలో ఉన్నటువంటి ఒక చిన్న స్వార్థము అనేటటువంటి ఒక గూడు కట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్వార్థపూరితంగా ఆలోచన చేస్తూ ఉన్నావు. అదే చెడు ఆలోచనలుగా మలుపు తిరుగుతున్నాయి. కాబట్టి ఎక్కువగా దేని గురించి కూడా చెడు ఆలోచనలు చేయవద్దు. నీ భవిష్యత్తును ఊహించుకోవటం మంచిదే, కానీ నీ భవిష్యత్తు కోసం స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తూ ఉండటం వలన ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను అయితే ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి దేని గురించి అయినా స్వార్థపూరిత ఆలోచనలు మానుకో. నీకు నీవుగా శ్రమపడింది, అలాగే నీకు దక్కవలసింది ఏది కూడా నీకు దక్కకుండా అయితే పోదు కదా. ఎంత దూరంలో ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ నీ విధిరాతలో రాసిపెట్టింది నీకు తప్పకుండా దక్కుతుంది. నీ విశాలమైన మంచి మనసుకు నీకు ఏదో ఒక విధంగా అమ్మ మంచి సహాయం చేస్తుంది. కానీ అంతవరకు నీవు మాత్రం నువ్వు ఆలోచించేటటువంటి చెడు ఆలోచనలకు కట్టు కట్టడి చేసుకో. అంటే నీవు ఒంటరిగా ఉండటానికి నువ్వు అసలు ప్రయత్నించవద్దు. ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకో. అలాగే నీ చెడు అభిప్రాయాలను మార్చుకో, గుణాన్ని పెంపొందించుకో. అప్పుడు నువ్వు నీకు నచ్చేటటువంటి ఆలోచనలన్నీ కూడా, నీకు వచ్చేటటువంటి ఆలోచనలు అన్నీ కూడా మంచిగా ఉంటాయి. నీకు ఎలా చేయాలి, నేను ఏం చేయగలను అనే వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు. అలాగే నీ గురించి నువ్వు చేసేటటువంటి మంచి పనుల గురించి అమ్మ అన్నీ చూస్తూనే ఉంది. నీకు దక్కవలసిన సమయంలో నీకు అన్నీ కూడా దక్కే విధంగా అమ్మ అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా నీవు ఎక్కువగా ఆలోచన చేయకుండా నీ పని నువ్వు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ క్రమం తప్పకుండా మంచి పనులు చేయటం వలన ముందు ముందు రోజుల్లో నీకు దక్కేటటువంటి బహుమానాలు కూడా ఆ అమ్మ నుంచి అంతే మంచిగా ఉంటాయి. కనుక ఈ రోజు నుంచి నీ ఆలోచనలో మంచి మార్పు రావాలని మనస్ఫూర్తిగా నీ వారాహి అమ్మను ఎదురు చూస్తూ ఉంటానమ్మా అని చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మనలో ఒక్కోసారి స్వార్థపూరితమైన ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. అవి తెలియకుండానే మనలో ప్రేరేపితమవుతూ ఉంటాయి. చుట్టూ జనాలు చూడటం వలన ఏదో రకంగా మన మనలో కూడా స్వార్థపూరితమైన ఆలోచనలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ముందుగా ఆ స్వార్థపూరితమైన ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని కట్టడి చేసుకొని మనం నార్మల్గా ఉంటే అమ్మవారు దయ మన మీద ఉంది కాబట్టి అన్నీ మనకి చాలా చక్కగా అందుతాయి అనడంలో సందేహం అయితే లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.